కర్ణాటకలో నేను సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు నన్ను అడిగారు అలాగే, మీరు ప్రసాదం ఎందుకు తినరు అని. గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఒక పెద్ద ఆయన అన్నాడు, బాబు నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవించి ప్రేమించేవాడవైతే ఈ ప్రసాదం తిను అని. అప్పుడు నేను ఒక మాట అడిగాను, సార్ మీకోసం విషం తినమన్నా తింటాను కానీ నాకో సమాధానం కావాలి. నేను చెప్పేది కరెక్ట్ అయినప్పుడు మీరు నాకు జవాబు చెప్పలేకపోతే నా చేతిలో పెట్టిన దాన్ని మీరే తీసేసుకోవాలి, చెప్పు బాబు అని అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, మీ మతంలోనే అయ్యప్ప మాలలని భవానీ మాలలని వేసుకుని అన్నదమ్ములు నలభై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు చేస్తారు కదా, చాలా భక్తిగా నిష్టగా ఉంటారు కదా, మీరు వాళ్ళని మీ గుడికి తీసుకెళ్ళి అక్కడ బలిగా అర్పించిన మాంసాన్ని తీసి వండి వారి ముందు పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు బాబు అన్నాడు. ఎందుకు మతం మారారా అని అడిగాను. లేదు అన్నాడు. కులం మారారా అన్నాడు. లేదు అన్నాడు. సాంప్రదాయాలు మార్చుకున్నారా అంటే లేదు అన్నారు. మరి ఎందుకు తినరు? నిష్టలో ఉన్నారు, దీక్షలో ఉన్నారు. ఈ టైంలో వారు తినకూడదు, మేము పెట్టకూడదు. పెడితే పెట్టినందుకు మాకు శాపం, తిన్నందుకు వారి దీక్ష పాడైపోతుంది, మేము పెట్టం అన్నాడు ఆయన. మా పెద్దలు మాకు అలా దీక్షలు పాడవడం పాడవడం నేర్పించలేదన్నాడు. అప్పుడు నేనేమన్నాను తెలుసా? అయితే బాప్తిస్మం ద్వారా మేము జీవితకాలం దీక్షలో ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాప్తిస్మం ద్వారా దే జీవితకాలం మేము నిష్టలో ఉన్నాం. మేము ఆ ఒక్కటే తినలేము. ఒక రూపం ముందు పెట్టింది, ఒక విగ్రహం ముందు పెట్టింది మేము తినలేం. మీ ఇంటికి పిలిచి కారంతో పెట్టిన మేము తింటాం.